మన శరీరం నిర్మించబడింది ప్రకృతి నుండే. మన శరీరం పోషించబడేది ప్రకృతి ద్వారానే. మనము సుఖాన్ని పొందేది కూడా ఇదే ప్రకృతి నుండి. ఇక ఆధ్యాత్మిక సుఖాన్ని పొందడం కూడా ఇదే ప్రకృతి నుండి. ప్రకృతి మన శరీరాన్ని నిర్మించింది, పోషిస్తుంది, రక్షిస్తుంది. భౌతిక సుఖాన్ని మరియు ఆధ్యాత్మిక సుఖాన్ని కూడా ఇస్తుంది. అలాంటి ప్రకృతిని సంరక్షించే పని మనము చేయాలి. ప్రకృతి లేకుంటే మనం లేము. ప్రకృతి ప్రసాదాన్ని మనం భోగిస్తున్నాం. అలాంటి ప్రకృతిని మనము ఏంటో తెలుసుకోవాలి. ఆ ప్రకృతి ఎలా సంరక్షించాలో తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ప్రకృతి కలుషితమవుతుంది. గాలి, నీరు, ఆహారము ఇవి ముఖ్యమైనవి. వీటి ద్వారానే మన శరీరం నిర్మించబడింది, వీటి ద్వారానే పోషించబడుతుంది, వీటి ద్వారానే మనకు జ్ఞానం లభించి ఆ జ్ఞానం ద్వారా భౌతిక సుఖాన్ని, ఆధ్యాత్మిక సుఖాన్ని పొందుతున్నాం. ప్రకృతి లేకుంటే ఈ ఆత్మ ఏమి చేయదు. ప్రకృతి అనే సాధనము ద్వారానే మనము భౌతిక సుఖాన్ని, ఆధ్యాత్మిక సుఖాన్ని పొందుతున్నాము. కనుక అలాంటి ప్రకృతిలో ముఖ్యమైన గాలిని, నీరును, ఆహారాన్ని కలుషితం చేయకూడదు. ఇది మన ప్రధాన లక్ష్యం కావాలి. కలుషితమైన నీరు, కలుషితమైన గాలి, కలుషితమైన ఆహారం ద్వారా మన మనస్సు భౌతిక ఆధ్యాత్మిక సుఖాలను పొందలేదు. ప్రకృతిని కలుషితం కాకుండా చూడాలి. అంటే ప్రకృతి గురించి పూర్తిగా మనకు జ్ఞానం ఉంటేనే దీన్ని ఏ విధంగా సంరక్షించవచ్చు, కలుషితం కాకుండా చూడొచ్చు అనే విషయం మనకు తెలుస్తుంది. సూర్యుడు తన కిరణాల ద్వారా మనకు వెలుగును ప్రసాదించడమే కాకుండా ఆ కిరణాలు భూమిపై ఉన్న నీరును ఆవిరిగా మార్చి అంతరిక్షం లోపల మేఘాలుగా నిలిపిస్తున్నాయి.
అదేవిధంగా అదే సూర్యకిరణాలు వృక్షలతాదులకు శక్తినిచ్చి ఆహార పదార్థాన్ని తయారు చేసే విధంగా సహకరిస్తున్నాయి. సూర్యకిరణాలు మేఘాలు ఏర్పడడానికి, ఆహార పదార్థాలు తయారు కావడానికి, అంతేకాకుండా ఈ ప్రకృతిలో ఏర్పడ్డ కాలుష్యాలను హరించడానికి కూడా సహకరిస్తున్నాయి సూర్యకిరణాలు. అదేవిధంగా చంద్రకిరణాలు. చంద్రకిరణాలు ఇవి ప్రకృతిలో ఏర్పడ్డ విష పదార్థాలను హరిస్తున్నాయి. ముఖ్యంగా సముద్రం లోపల ఆటుపోటులకు, సముద్రంలోని అలలకు కారణమవుతున్నాయి. ఆ సముద్రంలోని అలలు చంద్రకిరణాల ప్రభావంతో విష విముక్తిని పొందుతున్నాయి. భూమి మీద ఏర్పడ్డ ప్రతి మలిన పదార్థము వాగులు, వంకల ద్వారా, నదుల ద్వారా చివరికి సముద్రంలో చేరుతుంది. భూమి మీద ఏర్పడ్డ మనం ఏర్పాటు చేసిన ప్రతి కాలుష్య పదార్థం కూడా సముద్రంలోకి వెళ్తుంది. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ సముద్రం అలలు ఆ విషాన్ని నీటి మట్టం లోపల, భూమి పొరల లోపల డీకంపోజ్ చేయడం కోసము సహకరిస్తాయి. ఇక నీటిలో ఉన్న విషాలను చంద్రకిరణాలు హరింపజేస్తాయి. చంద్రకిరణాలు సముద్రంలోని విష పదార్థాలే కాకుండా సర్వత్రా భూమి మీద ఎక్కడ విష పదార్థాలున్నా హరింపజేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ విధంగా చంద్రుడు, సూర్యుడు మన యొక్క కాలుష్యాన్ని దూరం చేసే ప్రయత్నము నిరంతరం చేస్తూనే ఉన్నాయి. ఇక వృక్షాలు అవి గాలిలో ఏర్పడ్డ కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి స్వచ్ఛమైన ఆక్సిజన్ను మనకు అందిస్తున్నాయి. అవి ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు కావలసిన ఆహార పదార్థాన్ని తయారు చేస్తున్నాయి. మనకు ఆక్సిజన్ ఇస్తున్నాయి, మనకు కావలసిన ఆహార పదార్థాన్ని తయారు చేస్తున్నాయి వృక్షలతాదులు. ఇక వర్షించడము, వర్షము మనకు కావలసిన త్రాగునీరుని ఇవ్వడం కాకుండా భూజలాలను పెంచుతూ వృక్షలతాదులకు సహకరిస్తూ, అంతేకాకుండా భూమి మీద ఏర్పడ్డ కాలుష్యాలన్నింటినీ కూడా వాగులకు వంకలోకి చేర్చడము, భూమిలో ఇంకింపజేయడము, ఈ విధంగా కాలుష్యాన్ని కూడా దూరం చేస్తున్నాయి. ఆహారానికి సహకరిస్తున్నాయి, కాలుష్యాన్ని దూరం చేయడానికి సహకరిస్తున్నాయి, త్రాగునీరునిస్తున్నాయి. ఈ విధంగా మనము ఈ ప్రకృతి నుంచి ఎంతో మేలును పొందుతున్నాము. కానీ వాటికి కూడా ఒక పరిమితమైన శక్తి ఉంటుంది. ఎంత కాలుష్యాన్ని అవి గ్రహించగలవో అంత కాలుష్యాన్ని గ్రహిస్తాయి. ఎంత ఆహారాన్ని, ఎంత స్వచ్ఛమైన గాలిని ఇవ్వగలవో అంతే ఇస్తాయి. కానీ మనం అధికంగా కాలుష్యాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా వాటి శక్తి సరిపోక ఆ కాలుష్యము అలానే ప్రకృతిలో ఉండిపోయి దాన్ని మనము పీల్చుకోవడము, తాగడము, తినడం ద్వారా మన శరీరం దూషితమవుతుంది, రోగగ్రస్తమవుతుంది. తర్వాత మనసు కూడా దూషితమైపోయి, తామసిక యుక్తమైపోయి, సత్వగుణం తగ్గిపోయి మనం జ్ఞానాన్ని గ్రహించలేము. మానవ జన్మ అనేది జ్ఞానాన్ని గ్రహించడం కోసం వచ్చింది. జ్ఞానమే మానవ జన్మకు సుఖానికి మూలం. కనుక మానవ జన్మ సద్వినియోగం కావాలంటే, ఆధ్యాత్మిక భౌతిక సుఖాలను పొందాలంటే జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని పొందాలంటే మెదడు చాలా ఆరోగ్యంగా ఉండాలి. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే కలుషితమైన పదార్థాలను సేవించొద్దు. మామూలుగా శరీరం కంటే 10 రేట్లు మెదడు పనిచేయాలంటే ఆక్సిజన్ ఎక్కువ అవసరం. ఆక్సిజన్ లభించకుంటే మెదడు చక్కగా పనిచేయదు. మెదడు చక్కగా పనిచేయని వ్యక్తి సుఖపడలేడు, ఇతరులకు సుఖాన్ని ఇవ్వలేడు, మంచి మార్గంలో నడవలేడు. జ్ఞానం అనేదే మనిషిని మంచి మార్గంలో నడుపుతుంది. అలాంటి జ్ఞానాన్ని ప్రసాదించే కలుషిత రహితమైన ప్రకృతిని మనం నిర్మించాలి. మన జీవితాన్ని ఆనందమయం చేయాలి. ప్రకృతిని సంరక్షిస్తే మానవులే కాదు, ఈ ప్రకృతిలోని ఎన్నో రకాల జీవరాశులు వాటి జీవనాన్ని కొనసాగిస్తాయి, ఆనందాన్ని అనుభవిస్తాయి. అది ఎంతో పుణ్యమైన కార్యక్రమం. ప్రకృతిని సంరక్షించడం అనేది అన్నిటికంటే చాలా పుణ్య కార్యక్రమం. ఈ ప్రకృతిని సంరక్షించడం కోసము ప్రకృతి యొక్క అవగాహన పొంది ప్రకృతిని కలుషితం చేయకుండా చూడాలి. చెట్లను చాలా పెంచాలి, వన్యప్రాణులను, మిగతా ప్రాణులను హింసించకుండా ఉండాలి. ఎందుకంటే ప్రకృతి యొక్క సమతుల్యత ఈ చెట్ల మీద, మిగతా జంతువుల మీద ఆధారపడి ఉంది. కనుక వాటిని మనము మన స్వార్థం కోసం భక్షించొద్దు. వీటన్నిటిని రక్షించే బాధ్యత మనదే. ప్రకృతిని, వృక్షలతాదులను, జంతువులన్నింటినీ సంరక్షిస్తేనే మనము ఆనందంగా ఉండగలము. ఎందుకంటే మన జీవితము జీవ వైవిధ్యము పరిసరాల సంరక్షణ మీదనే ఆధారపడింది. పరిసరాలు బాగలేకపోయినా జీవ వైవిధ్యము అంటే రకరకాల జీవరాశులు మనకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరిస్తున్నాయి. వాటి అన్నింటినీ సంరక్షించాలి. జీవ వైవిధ్యం చక్కగా ఉండాలి. ఏ జీవి కూడా పూర్తిగా కనుమరుగైపోకూడదు. ప్రతి జీవి అవసరమే మనకు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో. ప్రతి చెట్టు అవసరమే. కనుక చెట్లను, జంతువులను సంరక్షించాలి, ప్రకృతిని సంరక్షించాలి. ఈ జీవ నిర్జీవ ప్రకృతిని సంరక్షించే బాధ్యత కేవలం మానవుడిదే. మానవుడు మొదటి బాధ్యతగా తీసుకోవాలి ఈ ప్రకృతి సంరక్షణను. అప్పుడే మన అందరం ఆనందంగా ఉండగలము, భౌతిక, ఆధ్యాత్మిక సుఖాలను పొందగలము.